హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome to home lives family. నేను మీ రాజీని. ఈరోజు రాజ్మా కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇదిగోండి, యాభై గ్రాములు రాజ్మాని రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. వీటిని కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికేలోపు ఉల్లిపాయలు కట్ చేసుకొని టమోటాలను మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకొని నూనె వేసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, అల్లం పేస్ట్ వేసి బాగా వేగనిద్దాము. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిపోయిందండి. ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుందాము. ఇవి కూడా బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. ఇందులో మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ని వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకుందాము.
ఇప్పుడు ఇది బాగా నూనె పైకి తేలే వరకు ఉడకాలి. ఉడికే వరకు మూత పెట్టేసుకుందాము. పులుసు బాగా ఉడికిపోయింది. ఇందులో కుక్కర్లో వేసి ఉడకబెట్టి పెట్టుకున్న రాజ్మా వేసేద్దాము. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇవి రెండు వేసి బాగా కాసేపు మళ్ళీ ఉడకనిద్దాము. ఇంగోండి, కూర రెడీ అయిపోయింది. ఇంగోండి, వేడివేడిగా రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, పరోటాలోకి కానీ చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేసి చూడండి. తిని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.